అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా వాక్య భాగాన్ని చదువుకుందాము. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనుపరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపము దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచు ఉన్నాము. ప్రాముఖ్యమైన సమయంలో ప్రభువా నీ మాటలు వినాలని నీ బిడ్డలు మేము కూడా వేచి ఉన్నాము, ఆశపడుచు ఉన్నాము. దేవా నీకు వందనాలు. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడు నీవు మాత్రమే కనుక కొద్ది నిమిషములు నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి మహిమ పొందుకోమని మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న మంచి బోధకుడుగా ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగును గాక. ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? చాలా సంతోషం. మరి ఒక పర్యాయము దేవుడు వాక్య సందేశాన్ని అందించే కృపా భాగ్యాన్ని మనకు అనుగ్రహించారు. ఇందు నిమిత్తం దేవునికే సమస్త మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి చదవబడినటువంటి వాక్య భాగములో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథములో ఎన్నో వచనాలు మనకు కనబడుతూ ఉన్నాయి. నిర్గమకాండము అనేటటువంటి ఈ గ్రంథము అనగా రెండవ పుస్తకంగా పిలువబడుతున్నటువంటి ఈ అరవై ఆరు పుస్తకాలలో ఒక పుస్తకము నిర్గమకాండము. దీనిలో మనం గమనించినట్లయితే కనుక నలభై అధ్యాయాలు కనబడుతూ ఉన్నాయి. ఈ నలభై అధ్యాయాలలో ఇరవై ఐదవ అధ్యాయము, ఆ ఇరవై ఐదవ అధ్యాయములో ఎనిమిదవ వచనము చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనము. ఈ వచనాన్ని పెద్దలు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, దేవుని యొక్క అభిలాష ఈ వచనములో రాయబడింది. దేవుని యొక్క ఉద్దేశము ఈ వచనములో తెలుపబడింది. దేవుడు ఏమనుకుంటున్నారో అనేటటువంటి విషయము ఈ వచనములో రాయబడింది. ఏమిటా వచనము? నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుని యొక్క నిర్ణయము, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి అంటే, దేవుడు మనతో ఉండడానికి ఇష్టపడుతున్నట్టుగా ఇక్కడ రాయబడింది. మానవులతో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నట్టుగా ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఇదంతా ఎక్కడ జరుగుతుంది అంటే సీనాయి పర్వతం మీద జరుగుతూ ఉంది. మనందరికీ బాగుగా తెలిసినటువంటి చరిత్ర. ఐగుప్తు బానిసత్వంలో ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మగ్గినటువంటి విషయం మనందరికీ బాగా తెలుసు. వారు పెట్టినటువంటి బాధలు భరిస్తూ, వారు పెడుతున్నటువంటి శ్రమలను సహిస్తూ వారి జీవనాన్ని ముందుకు కొనసాగించుకున్నటువంటి చరిత్ర ఇశ్రాయేలీయుల చరిత్ర. ఐగుప్తు రాజు కఠినమైనటువంటి పనులు చేయిస్తూ కఠినమైనటువంటి బానిసత్వంలో ఇశ్రాయేలీయులను చాలా ఇబ్బంది పెట్టాడు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొర్రపెట్టగా దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా మోషే గారిని అక్కడే ఏర్పాటు చేసి మోషే గారి యొక్క నాయకత్వములో దేవుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాల ద్వారా ఇశ్రాయేలీయులకు విడుదల కార్యము జరిగింది. పది రకాల పది రకాల తెగుళ్లను పంపించి మొత్తానికి ఫరో రాజు అంటాడు కదా, మీరు వెళ్ళిపోండి కా అన్నట్లుగా ఫరో రాజు ఒప్పుకోవడం, ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో ఒప్పుకోవడం, ఆ క్రమంలోనే మోషే గారి నాయకత్వంలో మరి ఈ యొక్క జనాంగమంతా కూడా దేవుని పిల్లలుగా పిలవబడుతున్నటువంటి ఇశ్రాయేలు జనాంగమంతా కూడా ప్రయాణమై బయలుదేరి వచ్చేసారు బయటికి. వాళ్ళ ప్రయాణములో దేవుడే వారికి తోడుగా ఉన్నాడు. పగలు మేఘ స్తంభములో, రాత్రి అగ్ని స్తంభములో దేవుడే తోడుగా ఉన్నట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాము. ఈ ప్రజలైనటువంటి లేదా దేవుని పిల్లలైనటువంటి ఇశ్రాయేలీయులకు దేవుడే తోడుగా వారి ప్రయాణములో దేవుని యొక్క కాపుదల నిండుగా మెండుగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము.
గమనించాలి, ఎవరైతే దేవుని కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని పిల్లలుగా పిలవబడతారో, ఎవరైతే రక్షణ అనుభవంలోకి వస్తారో, ఎవరైతే దేవుని అడుగుజాడలో నడుస్తూ ఉంటారో, ఎవరైతే మందిరానికి వెళుతూ, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ, ఎవరైతే వాక్యాన్ని వాక్యమనే ఖడ్గాన్ని చేత పట్టుకుని ముందుకు వెళతారో, ఎవరైతే విశ్వాసమనే ఢాలు పట్టుకుని ముందుకు వెళుతూ ఉంటారో వారికి ఖచ్చితంగా దేవుని కాపుదల ఉంటుంది. దేవుడు వారికి తోడై ఉంటాడు. సమస్తము కూడా బయలుపరిచేది ఆయనే, సమస్తమును కూడా నడిపించేది ఆయనే. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, వ్యాధుల్లో ఉన్నప్పుడు విడిపించేవాడు కూడా ఆయనే. ఎందుకు అంటే కనుక ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించడం మాత్రమే కాదు కానీ పగలు మేఘ స్తంభంలో, రాత్రి అగ్ని స్తంభంలో స్వయముగా ఆయనే ఉండి దిగి వచ్చి ఆయనే ఉండి నడిపించినటువంటి గొప్ప చరిత్ర పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ దేవుడే ఈ దేవుడు, మనము సేవిస్తున్నటువంటి దేవుడు, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయనలో ఎలాంటి మార్పు లేదు. ప్రేమించడములో ఆయన కన్నా గొప్పగా ప్రేమించేవారు లేరు. ఎందుకంటే ఆయన ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. తన పిల్లలు బాధపడుతూ ఉంటే ఆయన ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. గమనించాలి. చాలా బాధతో, చాలా ఇబ్బందులలో ఉండి ఈ వాక్యం వింటున్నావు నువ్వు. ప్రియ సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తల్లి, నువ్వు చాలా బాధల్లో ఉన్నావు, చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, మనస్సు నిండా వేదనతో నువ్వు వాక్యం వింటూ ఉన్నావు. ఇశ్రాయేలీయులు నడిపించినటువంటి ఆ దేవుడే నీతో మాట్లాడుతున్నాడు, నీకు తోడుగా ఉన్నాడు ఆయన. భయపడద్దు, భయపడవలసిన అవసరం అయితే లేదు. ఏం జరిగినా దేవుడే చూచుకుంటాడు. ధైర్యంగా ఉండు, దేవుడే కార్యము జరిగిస్తాడు. నీ పక్షముగా దేవుడే వ్యాజ్యమాడడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడే నడిపించినట్టుగా అద్భుతమైనటువంటి మాట మనము చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయములో అద్భుతమైనటువంటి మాట, ప పదమూడవ అధ్యాయం మనం పరిశీలన చేసినట్లయితే కనుక ఎంతో అద్భుతమైన మాట ఇరవై ఒకటో వచనము ఇరవై రెండవ వచనములో రాయబడినటువంటి మాట. వారు పగలు రా పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘ స్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రి వేళ అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు. ఆయన పగటి వేళ మేఘ స్తంభమునైనను రాత్రి వేళ అగ్ని స్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. ఎంత గొప్ప దేవుడు గమనించండి. అంటే దేవు ఈ మనం గమనించాలి, దేవుని యొక్క కాన్సెప్ట్ ఏమిటంటే ఆయన ప్రజలతో ఉండాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదాయన. అందుకని మనకు మనకు బాగా తెలిసినటువంటి వాక్యము, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నువ్వైనా కానీ విడిచిపెట్టేస్తావేమో కానీ ఆయన అయితే నిన్ను విడిచిపెట్టడు. నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను కాపాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రమాదాల్లో ఉన్నప్పుడు దూతలకు కాపుదల ఇచ్చేటటువంటి వాడు ఆయనే. దూతలకు ఆజ్ఞాపించగా నీకు కాపుదల ఇచ్చేది ఎవరు అంటే దూతలే. నువ్వు ప్రమాదపు అంచుల్లో ఉన్నప్పుడు నిన్ను కాపాడేవాడు ఆయనే.
నిన్ను రక్షించేవాడు ఆయనే. నువ్వు బాధల్లో ఉండి కుమిలిపోతున్నప్పుడు ఆదరించే ఆదరణకర్త కూడా ఆయనే. గమనించాలి. అంటే ఆయన అంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన ప్రేమను మనము ఐడెంటిఫై చేయాలంటే కష్టమే. ఇంత ప్రేమ అంత ప్రేమ అని చెప్పలేం. హద్దులు లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, ఇన్ఫినైట్ లవ్ ఆయనది. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని దీన్ని అగాపే ప్రేమ అనేటటువంటి పేరు పెట్టారు. ఇంత ప్రేమిస్తూ ఎంత ప్రేమిస్తున్నావయ్యా అని. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. ఎంత అనేటటువంటి మాటకు డెఫినేషన్ లేదు, నిర్వచనము లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఆయన ప్రేమించినట్టుగా ఎవరూ ప్రేమించలేరు. అది ఆయనకున్నటువంటి ప్రేమ, త్యాగముతో కూడినటువంటి ప్రేమ, నీ మీద ఉన్నటువంటి ప్రేమ, అత్యధికమైనటువంటి ప్రేమ, నిన్ను విడిచిపెట్టకుండా ఉండేటటువంటి ప్రేమ, నిత్యము నిన్ను చూచేటటువంటి ప్రేమ ఆయన ప్రేమ. అందుకనే కదా కునుకడు నిద్రపోడు ఆయన, ఎల్లవేళ నిన్ను చూస్తూ ఉన్నాడు ఆయన. మరి అలాంటి దేవుని పక్షముగా, అలాంటి దేవునికి మనం ఏ విధంగా ఉండాలి? అలాంటి దేవుని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి? ఇంత ప్రేమ చూపిస్తున్నటువంటి ఆయనకు మనం ఎంత ప్రేమ చూపించాలి? ఆయన యందు ఏ విధముగా మనం భయభక్తులు కలిగి ఉండాలో గమనించాలి. ఆయన బాధ పెట్టే వారముగా ఈరోజు మనం ఉంటున్నామేమో, ఆయన ఇబ్బంది పరిచే వారముగా మనం ఉంటున్నామేమో. ఆయనేమో మనల్ని ఇబ్బంది పెట్టకుండా చక్కగా మనకి ఏం కావాలో అన్నీ కూడా సమకూరుస్తూ ఉన్నాడు. కష్టాలు వచ్చినప్పటికీ, బాధలు వచ్చినప్పటికీ అవి ఎలాగో తొలగిపోతాయి, వాటి పరిష్కారం కూడా ఆయనే చూచుకుంటాడు. కానీ ఒక్కొక్క సమయంలో మనం ఆయనను బాధ పెడుతున్నామేమో, అనరాని మాటలు అంటున్నామేమో, వచ్చినటువంటి కష్టాలు తట్టుకోలేక, బాధలు భరించలేక, ఏంటి బాధలు, ఏంటి కష్టాలు, ఏంటి దేవుడా ఏంటి అని ఒక పొరపాటున మాట అనేస్తున్నామేమో. జాగ్రత్త, అలా అనడానికి వీలు లేదు. ఆయన ఒక్క మాట కూడా అనడానికి వీలు లేదు. గమనించండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాలు మనం పరిశీలన చేస్తే వారి జీవితాలు అద్భుతముగా దేవుడు మలిచాడు. వారి జీవితాల్లో కష్టాలు ఉన్నాయి, వారి జీవితాల్లో బలహీనతలు ఉన్నాయి, వారి జీవితాల్లో బాధలు ఉన్నాయి, వారి జీవితాల్లో కూడా వారు సమస్యలు ఎదుర్కొన్నారు. ఏ ఒక్కరి జీవితం సాఫీగా ప్రశాంతంగా సాగిపోలేదు. అడుగడుగునా కష్టాలు ఎన్నుకున్న వారు చాలా మంది ఉన్నారు, ఎదుర్కొన్న వారు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ గమనించండి, వారు విజయాలు సాధించారు. కారణం ఏమిటంటే దేవుడి మీద విశ్వాసము కలిగి వారు ముందుకు వెళ్ళారు. యోబు గారిని తీసుకున్నట్లయితే ఆయన జీవితం అంతా కష్టమయముగా కనబడింది. చాలా ఇబ్బందులు పడ్డాడు ఆయన. ఉన్నదంతా కూడా అయిపోయింది, ఉన్నదంతా కూడా కనుమరుగైపోయింది. రెప్పపాటులో జరిగిపోయిన కార్యాలు అవి. ఎంతో ఆస్తి కలిగినటువంటి వాడుగా చెప్పబడ్డాడు యోబు.
సంతాన విషయంలో చక్కని సంతానాన్ని కలిగి ఉన్నాడు. భక్తి విషయంలో చాలా అద్భుతమైనటువంటి భక్తి చేశాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా, న్యాయవర్తనుడుగా, నీతిమంతుడుగా, దేవుని యందు శ్రద్ధాశక్తి కలిగిన వాడుగా, ప్రార్థనాపరుడుగా, మంచి వాడుగా, మంచి సాక్ష్యాన్ని దేవుడే కలిగించినటువంటి వాడుగా యోబు కనబడుతూ ఉంటే, యోబు జీవితంలోనికి ఒకేసారి కష్టము ఆవరించింది. This is a testing period. ఇది పరీక్షాకాలము. ఈ పరీక్షాకాలంలో యోబు నిలబడతాడా లేదా అనే పరీక్ష ఏర్పడినప్పుడు యోబు నిలబడ్డాడు నిలబడ్డాడు. ఆస్తి అంతా పోయింది, కడుపున పుట్టిన పిల్లలు చనిపోయారు, భార్య వచ్చి వదిలి వెళ్ళిపోయింది, శరీరం అంతా కూడా అనారోగ్యం వచ్చేసింది, ఆరోగ్యము పోయింది, ఐశ్వర్యము పోయింది, బిడ్డలు వెళ్ళిపోయారు, బిడ్డలు చనిపోయారు, భార్య వెళ్ళిపోయింది. యోబు ఒంటరిగా మిగిలాడు. స్నేహితులు వచ్చి అనరాని మాటలు అంటూ ఉంటే ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. కానీ యోబు కమిట్మెంట్ ఒక్కటే, యెహోవా ఇచ్చని యెహోవా తీసుకునేను, ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక అన్నాడు తప్ప మరొక మాట మాట్లాడకుండా ఉండిపోయాడు. దేవుని స్తుతించడము తప్ప దేవుని దూషించినట్టుగా మనకు తెలియదు. కాబట్టి ఈ రోజు మనం ఎలా ఉంటున్నామో గమనించండి. దానియేలు తీసుకుని సింహం బోనులో వేసినప్పుడు దానియేలు కూడా ఏమీ మాట్లాడలా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని యందు భక్తి కలిగి ఉన్నాడు కనుకనే దానియేలు అద్భుతమైనటువంటి రీతిగా దీవించబడ్డాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు విషయంలో కూడా అదే జరిగింది. కాబట్టి భక్తుల జీవితాల్లో కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, బలహీనతలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ వారు నిలబడ్డారు కాబట్టి వాళ్ళు భక్తులయ్యారు. వారి వారి యొక్క చరిత్ర పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనకు పాఠాన్ని నేర్పిస్తూ ఉంది, మనకు ఒక మ్యాప్, రూట్ మ్యాప్ చూపిస్తూ ఉంది. మరి ఇలా మనం ఉండలేకపోతున్నామే. చిన్న కష్టం వస్తే చాలు బాధపడిపోతున్నాం, భయపడిపోతున్నాం. ఎందుకు భయము? భారమంతా ఆయన మీద వేస్తే చాలు. ఎందుకంటే ఆయన అందుబాటులో ఉన్నాడు మనకు, ఎక్కడో లేడు ఆయన, మనతోనే ఉండడానికి ఇష్టపడుతుండు. ఈరోజు మన అంశం కూడా అదే, ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే కదా ఇశ్రాయేలు ప్రజలను విడిపించడం మాత్రమే కాదండి, నడిపించడానికి కూడా దేవుడు ముందుకొచ్చాడు. వారికి ముందుగా ఆయనే నడిచినని రాయబడింది బైబిల్ గ్రంథములో. వారి వెనకాల, ఆయన వెనకాల ఈ సైన్యం వెళతా ఉంది. ఎంత గొప్ప ధన్యత! అద్భుతంగా నడిపించాడు ఆయన. ఇశ్రాయేల్ జనాంగాన్ని నడిపించిన విధానములో మామూలు విధానము కాదది. ఎందుకు అంటే పగలు మేఘ స్తంభము, రాత్రి అగ్ని స్తంభము తొలగిపోకుండా నడిపించాడు. రాత్రి వేళ ఎలాంటి భయము లేదు. అరణ్యాల గుండా వెళ్ళారు వారు, అడవుల గుండా వెళ్ళారు వారు. అయినప్పటికీ ఎండ వేడిమి వారికి తగల్లా, చలి దెబ్బ వారికి తగల్లా, మంచు దెబ్బ వారికి తగల్లా, క్రూర మృగాల మృగాల వల్ల ఎలాంటి ఇబ్బంది కూడా వారికి రాలేదు. ఆహారం అన్నప్పుడు ఆహారాన్ని దేవుడు పెట్టాడు. అంటే దేవుడు తోడుగా ఉంటే సమస్తము కూడా సమకూరుతాయి. ఏ సమయంలో ఏది కావాలో, ఏ సమయంలో ఏది అవసరమో ఆయనే చూసుకుంటాడు. మనము టెన్షన్ పడవలసినటువంటి అవసరము లేదు.
బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, చింతించొద్దు, రేపటిని గురించి చింతించవద్దు. చింతించడం వల్ల ఓ వచ్చేది ఏమీ లేదు. నువ్వు చింతించడం వల్ల నీ హైట్ ఏమైనా పెరుగుతుందా అని అడుగుతున్నాడు. నువ్వు చింతించడం వల్ల నీకు అనారోగ్యం తప్ప ఉపయోగం ఏమీ లేదు. చింతించొద్దు, కానీ నీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయాలి. ఎందుకంటే ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు. నేను చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ప్రతి సమయములో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉంటాడు. ఆయన మనకు తోడుగా ఉన్నాడంతే ఇక ముందుకు వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా మనము రాజీ పడవలసిన అవసరం లేదు. కష్టం వచ్చిందా ఆయన చూసుకుంటాడు. మనము చేయవలసిన పని ఏమిటంటే ఆ కష్టాన్ని, ఆ బాధను, ఆ బలహీనతను ఆయనకు అప్పచెప్పేయాలి. ఆయన మీద భారం వేసేయాలి. ఆయన మీద నమ్మిక కలిగి ఉండాలి. ఆయనే చూసుకుంటాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ఆహారం కావాలంటే ఆయనే సమకూర్చాడు. చక్కని ఆహారం పెట్టి పోషించాడు. చక్కని ఆహారము, దేవదూతలు భుజించేటటువంటి ఆహారం అది మన్నా. అలాంటి మన్నాను కురిపించాడు. ఏ రోజు బెత్తము ఆ రోజే, ఏ రోజు ఆహారం ఆ రోజే. దాచుకుంటారంటే కుదరదు, మరలా రేపు ఫ్రెష్గా వస్తుంది. ఒకవేళ దాచే ప్రయత్నం చేస్తే అది పని చెయ్యదు, పురుగులు పడుతుందని చెప్పాడు. మాంసం కావాలంటే దేవుడు మాంసాన్ని ఏర్పాటు చేశాడు. పూరెడు పెట్టెలు అన్ని లక్షల మందికి రోజు మాంసము పూరెడు పెట్టెలు రావడం, వారి దగ్గరికే రావడం, ఆహారం దగ్గరికి వచ్చింది. మన్నా వారున్న చోట కురిసింది. ఆహారానికి లోటు లేదు, మాంసానికి లోటు లేదు. అంత మాత్రమే కాదు, నీళ్లు కావాలి అంటే బండను కొట్టగా నీళ్లు వచ్చాయి. ఎలాంటి నీళ్లు వచ్చాయి అంటే కనుక సముద్రమే వచ్చిందంట. అక్కడ సముద్రం ఏర్పడింది, నదులు ఏర్పడ్డాయి, కాలువలు పారినట్టుగా డెబ్బై ఎనిమిదో కీర్తనలు మనం చూస్తూ ఉన్నాం. ఇది కాదా అద్భుతము? ఇది కాదా మహోన్నతన కార్యము? ఆయన కార్యాలు ఘనమైనవి. ఆయన కార్యాలు ఎన్న సఖ్యము కాని కార్యాలు అవి. మనము ఊహించలేని కార్యాలు చేయగల గొప్ప దేవుడు, ఉన్నతమైన దేవుడు, మహిమ కార్యాలకు నిలయమైన వాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగా. కానీ జీవితంలో ఏదైనా చేయగలడు ఆయన, ఏదైనా చేయగలడు. నువ్వు నమ్మిక కలిగి ప్రార్థన చేస్తే చాలు, నువ్వు నమ్మితే చాలు. ఓ యాయిరు, నువ్వు నమ్ము, చనిపోయిన నీ కుమార్తె బ్రతుకుతుంది. యాయిరు నువ్వు నమ్ము, అద్భుతాన్ని చూస్తావంటే యాయిరు నమ్మాడు, అతని కుమార్తె లేచి కూర్చుంది. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? ప్రభువును నమ్ముకున్నా బాగానే ఉంది. కార్యాలు జరగాలి అంటే నువ్వు ప్రార్థన చేసే సమయంలో నమ్మకము కలిగి ఉండాలి, విశ్వసించాలి. నమ్ముట నీ వల్ల అయితే నమ్ముని సమస్తము సాధ్యమే. విశ్వాసం లేకుండా, నమ్మిక లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే దానివల్ల ఏం ఉపయోగం? ఈరోజు గమనించండి, నేను చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించావో, ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావో, ఎప్పుడైతే నువ్వు బాప్తిసం తీసుకున్నావో, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, అప్పుడు ఆయన నీ వెంట ఉంటున్నాడు, నీకు తోడుగా ఉంటున్నాడు. ఆయన హస్తము, ఆయన కరుణా హస్తము నీ మీద ఉంటుంది.
ఆయన ఎక్కడో ఉండడు, నీతోనే ఉంటాడు. అందుకని ఇశ్రాయేలు జనాంగం నడుస్తూ ఉంటే ఆయన అంటున్నాడు కదా, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము వారి వెంట ఉంది. ఆయన తోడుగా ఉన్నాడు. వారిని నడిపించింది ఎవరు అంటే ఆయనే నడిపించాడు. ఎంత గొప్ప ధన్యత అండి ఇది, మామూలు ధన్యత కాదు ఇది. బండ నుంచి నీళ్ళు వచ్చాయి, ఆహారం వచ్చింది. వాళ్ళు నడుస్తూ ఉంటే నిజంగా చెప్పాలి అంటే కనుక వాళ్ళు వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట, వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలు మాయలేదు, కాళ్ళు వాపు రాలేదు. అంటే దేవుడు నడిపిస్తూ ఉంటే అంత సురక్షితంగా ఉంటుంది. ఎంత గొప్ప ధన్యత, దేవునికి మహిమ కలుగునుగాక. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రజలతో ఉండాలి, ఆయన పిల్లలతో ఉండాలి, ఆయన పిల్లలతో నివాసము చేయాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. అందుకనే ఇరవై ఎనిమిది ఇరవై ఐదవ అధ్యాయం నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట అదే, నేను వారిలో నివసించున్నట్లు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను మోషే అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. దేవుని యొక్క అభిలాష ఇది, దేవుని యొక్క ఆశ ఇది, దేవుని యొక్క ఉద్దేశం ఇది. ఎంత అద్భుతమైన వచనం అండి ఇది, చాలా కీలకమైనటువంటి వచనం ఇది. ఇంకో మాట, నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం. నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం నలభై ఐదవ వచనం, నలభై ఆరు వచనం కూడా చదువుకుందాం. నలభై ఐదు నలభై ఆరు వచనాలు చదువుదాం. నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనయ్యుందును. వారి మధ్య నివసించి, దేవుడు ప్రజల మధ్య నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏమి చరిత్ర అండి ఇది నిజంగా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ప్రేమ ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. మానవుడు ఏ పాటివాడు, మానవుడు ఏ పాటివాడు? దేవుడు మహాగణుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన అలాంటి పరిశుద్ధుడైన దేవుడు ఈ పాపిగా ఉన్నటువంటి మానవునితో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ ఇది. దేవునికి స్తోత్రం. కావున నేను వారి మధ్య నివసించినట్లు ఐగుప్తు దేశములో నుండి వారిని వెలుపలికి రప్పించిన తమ దేవుడైన యెహోవాను నేనే అని వారు తెలుసుకొందరు. నేనే వారి దేవుడనైన యెహోవాను. అన్నిటినీ కూడా ప్రక్కన పెట్టి ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడండి. అది గాడ్స్ లవ్, దేవుని ప్రేమ అంటే అది. ఈ ప్రేమ ఎక్కడి దాకైనా తీసుకొస్తుందండి. సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చేసాడు ఆయన ప్రజల మధ్యలోనికి. యేసుక్రీస్తు ప్రభువారిని మనం తీసుకున్నట్లయితే కనుక శరీరధారిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన వాక్యముగా ఉన్నటువంటి ఆయనే శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చాడు. కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనే వసించినట్టుగా రాయబడింది యోహాను సువార్త మొదటి అధ్యాయములో. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవునితో ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని మొదలవుతుంది. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యలోనికి నివసించడానికి ఎందుకు వచ్చాడు అంటే ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
ఈ బంధాన్ని కొనసాగించడమే ఆయన పని అయి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ యజ్ఞ యాగం వెనకాల ఉన్న కారణము, బలమైనటువంటి రీజన్ ఏమిటంటే ఇదే: నా పిల్లలు నాతో ఉండాలి, నా పిల్లలతో నేనుండాలి అని తండ్రి దేవుని చిత్తమై ఉన్నది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించారు. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మరి మనం పరిశుద్ధులుగా ఉండాలి అంటే మనంతట మనకు పరిశుద్ధత రాదు. పాపం అనేది మనల్ని ఏలుబడి చేస్తుంది. పాపం అనేటటువంటి బానిసత్వంలో మనం బంధించబడి ఉన్నాము. పాపము క్రింద మనం అందరం కూడా దాసులమైపోయాము. కాబట్టి ఈ పాపం అనేటటువంటి ఈ బానిసత్వ సంఖ్యలను తెగ కొట్టాలి అంటే పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించవలసినదే. ఆ రక్తాన్ని చిందించడానికే యేసుక్రీస్తు ప్రభు వారు నరవతారిగా ఈ లోకానికి వచ్చారు. వచ్చి అందరి నిమిత్తము ఒక్కడే బలయ్యాడు. ఆయన పొందుకున్నటువంటి శ్రమలు, ఆయన పొందుకున్నటువంటి గాయములు, ఆయన పొందుకున్నటువంటి అవమానాలు ఈ ప్రపంచములో ఎవరు కూడా పొందుకోరు. ఆయన ఒక్కడే సర్వమానవాళి నిమిత్తము ప్రాయశ్చిత్తార్థ బలి అర్పించి సర్వమానవాళి మీద ఉన్నటువంటి పాపం అనే భారాన్ని, పాపం అనేటటువంటి దాస్యత్వాన్ని తీసివేసి సంకెళ్ళన్నీ కూడా తెంపివేశాడండి. దీనికి కారణం ఏమిటంటే ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. చూసారు ఎంత అద్భుతమైనటువంటి ప్రేమ. ప్రేమ ఏదైనా చేయగలదు. ప్రేమ ఎంత ఆకాన్న తీసుకుని వెళుతుంది. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకములోనికి పంపించేసింది మన కోసం. అంటే తండ్రి మన మీద ఎంత అపారమైన ప్రేమ కలిగి ఉన్నాడో ఇక్కడ అర్థమైపోతుంది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడంటే దానిలో ఎంత అర్థం ఉంది. ఎంత ప్రేమించావయ్యా అంటే ఇది కుమారుని ఇచ్చేంతగా ప్రేమించానంటున్నాడు. యేసు ప్రభుని అడుగుదాము, యేసయ్యా నువ్వు ఎంత ప్రేమించావయ్యా మమ్మల్ని అంటే నీకోసం నా ప్రాణం ఇచ్చేంత ప్రేమిస్తానంటున్నాడు. ఇదండి సాక్రిఫైస్, ఇది వారి త్యాగం. మరి ఎంత చేస్తున్నటువంటి దేవునికి మనం ఏం చేస్తున్నాం? ఎంత చేస్తున్నటువంటి దేవునికి నువ్వేం చేస్తున్నావు? ఏదైనా కార్యం జరగకపోతే అనరాని మాటలన్నీ కూడా ఆయన అంటాం కదా. ఇంకెంతకాలం ఎదురు చూడాలి, ఇంకెంతకాలం ప్రార్థన చేయాలి, ఇంకెంత ప్రార్థన చేయాలి అనేటటువంటి మాటలు మన నోటన ఉండడానికి వీలు లేదు. ఎప్పుడు ఏం జరగాలో, ఎప్పుడు ఏం చెయ్యాలో సమస్తము ఎరిగిన వాడు దేవుడే. ప్రభువా నీ చిత్తము, ప్రభువా నీ చిత్తము జరిగించు నా జీవితములో అని ప్రార్థన చేయడమే మన పని. కార్యము చేయడం ఆయన పని. ఇది ఎందుకు జరగలేదు అనేటటువంటి అమ్మ మాట మన నోట అవసరమే లేదు. ఎందుకంటే తన పిల్లల యొక్క భవిష్యత్తు ఆయన ఆయనే ఎరిగి ఉన్నాడు, ఆయనే చూచుకుంటాడు.
ఎందుకంటే మనం రక్షించడు రక్షించుకోవడానికి ఆయన దిగి వచ్చాడు. ఇంకేం ఇంకేం కావాలి అంటే ఆయన ఉద్దేశం ఏమిటంటే ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనతోనే ఉన్నాడు. ఈ మాట గమనించండి. ప్రయాణం జరుగుతూ ఉంది, ఇశ్రాయేలీల యొక్క ప్రయాణం జరుగుతూ ఉంది. ప్రయాణములో దేవుడు అన్ని సమకూరుస్తూ ఉన్నాడు, అన్ని సమకూరుస్తూ ఉన్నాడు. వారు ఏదడిగినా కూడా అన్ని కూడా సిద్ధం చేస్తూ ఉన్నాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా చక్కని చల్లని మేఘమును, దాన్నే మేఘ స్తంభము అన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఏసీని పెట్టినట్టుగా లెక్కేసుకోవాలి మనం. ఎండ దెబ్బ తగలలేదు వారికి, బట్టలు మాసిపోలేదంటే చెమట పట్టనే వల్ల దేవుడు అంటే ఎండ దెబ్బ తగలకుండా దేవుడు పగటి వేళ చల్లని మేఘ స్తంభము అంటే ఏసీని సెట్ చేశాడు పైన. దేవుని మహిమ కలుగును గాక. ఎంత అద్భుతం అండి. రాత్రి వేళ వెన్నెల దెబ్బ అనగా చలి లేకుండా హీటర్ని దేవుడు ఏర్పాటు చేశాడు అనొచ్చు. అగ్ని స్తంభాన్ని పెట్టాడు. ఇంత కాపుదల, ఇంత ప్రొటెక్షన్ ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడు. దయగల యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువా, ఇదిగో నీవు మాతో ఉన్నావని తండ్రి, మాలో ఉన్నావని ప్రభువా, మాతో ఉండడానికి ఇష్టపడుతున్నట్టుగా ప్రభువా, ఇదిగో మరి ప్రత్యక్ష గుడారం అనేటటువంటి ఆ యొక్క అంశము ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, నీవు మీరు మాతో ఉంటే చాలు ప్రభువా. దేవా, ఇదిగో నాయన, నీ బిడ్డల్లో ఉన్నటువంటి బలహీనతలు, నీ బిడ్డల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, ఇరుకులు, అప్పుల బాధలు ఇవన్నీ తొలగించండి దేవా, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ వాక్యాన్ని ప్రభువా ఎంతో బాధతో ప్రభువా వింటున్నటువంటి వారు నాయన, కష్టములు ప్రభువా నాయన కలిగి నాయన కన్నీటితో ప్రభువా నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు ఉన్నారు. వారి కన్నీటి నాట్యముగా మార్చివేసి వారి జీవితాల్లో జరగవలసిన కార్యాలు సఫలపరిచి మీరే కృప చూపించి దీవించి ఆశీర్వదించమని, నూతన కార్యాలు జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేవుని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.